మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం చతుర్థాధ్యాయం. ఇది ఒక చిన్న వయస్సులోనే భగవద్భక్తి ద్వారా మహోన్నత స్థానాన్ని పొందిన బాలుడు ధ్రువుడు గురించిన ఆత్మను తాకే గాథ. ఈ కథ మనకు చెబుతుంది, వయస్సు, స్థానం, శక్తి కాకుండా దృఢభక్తి మాత్రమే దేవుని దయను ఆకర్షిస్తుంది. స్వాయంభువ మనువుకి ఇద్దరు కుమారులున్నారు, ప్రియవ్రతుడు మరియు ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడికి రెండు భార్యలు, సునీతి మరియు సురుచి. సురుచి రాజుకు అత్యంత ప్రియమైనది. సునీతి మాత్రం ధర్మవతి అయి ఉన్నా నిర్లక్ష్యానికి గురయింది. సునీతి కుమారుడు ధ్రువుడు సురుచికి ఉత్తముడు. ఒకరోజు ధ్రువుడు చిన్నవాడైనప్పటికీ తండ్రి ఒడిలో కూర్చోవాలని తపించాడు. కాని సురుచి అహంకారంతో అడ్డుకుని అంది, నీవు నా గర్భంలో పుట్టలేదుగా, కాబట్టి రాజు మోకాలిపై కూర్చోవడానికి నీవు అర్హుడు కాను. దేవుని దయవలన నా వంటి జన్మ పొందినప్పుడు మాత్రమే ఈ స్థానానికి చేరగలవు. ఆ మాటలు బాలుడి మనసును తాకాయి. తండ్రి ఏమీ చెప్పలేదు, నిశ్శబ్దంగా చూశాడు. ఆ చిన్న మనసు దుఃఖంతో నిండిపోయింది. తల్లి సునీతి దగ్గరకు వెళ్ళి అన్నది, అమ్మా, నేను రాజు మోకాలిపై కూర్చోలేనా? నేను తప్పు చేశానా? సునీతి తల్లితనంలో కాని జ్ఞానంతో అన్నది, నా బిడ్డ, ఎవరైనా మనకు దూరమవుతారు, గర్వంతో ప్రవర్తిస్తారు. అది తాత్కాలికం. నిజమైన ప్రేమ, గౌరవం, శ్రేయస్సు ఇవన్నీ విష్ణు కృప ద్వారానే లభిస్తాయి. నీవు ఆయన్నాశ్రయించు, ఆయన కరుణతోనే నీ జీవితంలో వెలుగు నిండుతుంది. అది వినగానే ధ్రువుడు తనలో నిర్ణయించుకున్నాడు, నేను విష్ణువుని సాధించాలి, ఆయనే నా తండ్రి. ఐదు సంవత్సరాల వయసున్న చిన్న బాలుడు ఇంటిని వదిలి అడవికి బయలుదేరాడు. అడవి నిశ్శబ్దం, చుట్టూ భయం, కాని అతని మనసు మాత్రం స్థిరంగా ఉంది. మార్గమధ్యంలో నారద మహర్షి దర్శనమిచ్చారు. ఆ బాలుడు నిశ్చలతను గమనించి అడిగారు, బిడ్డా, ఈ వయసులో నీకు అడవిలో తపస్సు అవసరమా? ధ్రువుడు తలదించుకొని అన్నాడు, నా తండ్రి నన్ను తిరస్కరించాడు. తల్లి కన్నీరు కారుస్తుంది. కాని నేనింత చిన్న వయసులోనూ విష్ణువుని చూసి ఆయన ప్రేమ పొందాలని కోరుకుంటున్నాను.
నారదుడు సంతోషించి ఆ బిడ్డను ఆశీర్వదించాడు. అతనికి ఒక మంత్రాన్ని బోధించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం నీ మనసులో స్థిరం చెయ్యు, నిశ్శబ్ద ధ్యానం చెయ్యు. విష్ణువు తప్పక నీ ముందుకు వస్తాడు. అప్పటినుంచి ధ్రువుడు అడవిలో తపస్సు ప్రారంభించాడు. మొదట ఫలాలు మాత్రమే తిన్నాడు. తరువాత ఆకులు, చివరికి వాయువుతో జీవించాడు. మనసు ఒక్కటే, విష్ణువుని దర్శించాలి. తన శ్వాస ప్రతిసారి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ధ్వనిలో కలిసింది. అతని తపస్సు అంత దృఢమైంది. దేవలోకాలు కంపించాయి. దేవతలే భయపడ్డారు. వారు విష్ణువుని ప్రార్థించారు, ప్రభూ, ఈ బాలుడు భక్తి భూమ్యాకాశాల కన్నా బలంగా ఉంది. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, బాలుడి హృదయంలో ఉన్న విశ్వాసం దేవతల కంటే పవిత్రం. అనంతకాంపుతో ఆయన ధ్రువుని ముందు ప్రత్యక్షమయ్యారు. ధ్రువుడు కళ్ళు తెరిచి ఆ దివ్య రూపాన్ని చూశాడు. నీలవర్ణం, నాలుగు భుజాలు, శంఖం, చక్రం, గదా, పద్మం చేతులు. ముఖంలో కరుణ, చూపులో సౌమ్యం. విష్ణువు మృదువుగా అన్నాడు, ధ్రువా, నీ భక్తి నన్ను కదిలించింది. నీ దృఢ సంకల్పానికి ప్రతీకగా నిన్ను ధృవతారగా నిలబెడతాను. నీవు కాలాంతం వరకు ఆకాశంలో ప్రకాశిస్తావు, నిశ్చలంగా, శాశ్వతంగా. ధ్రువుడు కృతజ్ఞతతో నమస్కరించి కళ్ళు మూసుకున్నాడు. ఆయన తలపై విష్ణువు చేయి పడింది. అప్పటినుంచి ధ్రువుడు దివ్యశక్తిగా మారిపోయాడు. రాజమందిరానికి తిరిగొచ్చాడు ధ్రువుడు. తండ్రి ఉత్తానపాదు అతన్ని గాఢంగా ఆలింగనం చేశాడు. సురుచికి క్షమ చూపాడు. సునీతికి గౌరవమిచ్చాడు. అసూయను కరుణతో జయించాడు. అతడు తరువాత భూమిని పాలించాడు. కాని హృదయంలో ఎప్పుడూ విష్ణుని స్మరణ నిలిచి ఉంది. అంతలోకాల్లో అతని దివ్యరూపం ధృవతారగా ఆకాశంలో నిశ్చలంగా నిలిచిపోయింది. ఇక్కడ సారం ఏమిటంటే, భక్తికి వయస్సు లేదు, భక్తికి పరిస్థితి అడ్డు కాదు. అసూయను ఎదుర్కొన్నా, బాధలు వచ్చినా విష్ణువుని నమ్మిన హృదయం ఎప్పటికీ నశించదు. ధ్రువుడు చూపించాడు, భక్తి, నిశ్చయం, నామస్మరణ ఉంటే దేవుడు స్వయంగా ముందుకు వస్తాడు.
ఇది విష్ణు పురాణం చతుర్థాధ్యాయం, ధ్రువ చరిత్ర. తరువాతి భాగంలో మనం ప్రియవ్రత వంశ విస్తరణ మరియు లోక విభాగాల నిర్మాణం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్లో తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. Thank you.